సంటి, ఈ టైంలో ఎక్కడున్నావేమిటి?
అబ్బే ఏం లేదు, విజయ్ ఏదో పని మీద లోపలికి వెళ్ళాడు, అందుకే అతని కోసం వెయిట్ చేస్తున్నాను అంతే.
ఏమిటా కంగారు?
అబ్బే కంగారు ఏమీ లేదే, ఇప్పుడే వస్తాను.
రియల్ బ్లడ్ సార్, మీ గ్రూపే. దీన్ని సంపాదించడానికి చాలా కష్టపడ్డాను. ఏది తగ్గండి. వెరీ గుడ్, న్యాచురల్గా ఉంది. ఓ కంటికి వెళ్ళిపోతున్నాయి. గుడ్, భయపడకండి సార్, ఒక నిమిషం లెక్క చూసుకునివ్వండి. అది
ఏమిటయ్యా ఇది? ఈ ప్లాస్టర్.
Everything okay. చూడండి సార్, నేను బయటికి వెళ్ళి మా ఫ్రెండ్ లోపల పంపిస్తాను. మీరు జస్ట్ 2 minutes ఇలా చచ్చిపోయినట్టుగా ఉండండి. Okay please. వస్తానండి. మీరు కలగండి, తలకాయ పక్క వచ్చండి. Very good. అది అంతే. నువ్వా అరుణ్? చంటి ఎక్కడ?
అది సరే, లోపల ఏం చేస్తున్నావు?
మర్డర్. ఎస్, ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ టైప్లో రామానుజాన్ని మర్డర్ చేసి వస్తున్నాను.
విజయ్, ఏమిటి నువ్వు అనేది?
కావాలంటే నువ్వు లోపలికి వెళ్ళి చూసుకో. అరుణ్, ఆంజనేయ స్వామి దండకం చదువుకో, లేకపోతే భయపడి చస్తావు. ఏమిటిది, అరుణ్ ఇంకా రాలేదు? కొంపదీసే విషయం బయటపడిపోయిందా?
వాట్ విజయ్, రామానుజని నిజంగానే మర్డర్ చేశావు?
అంటే గురుడు చాలా బాగా యాక్ట్ చేశాడు అనమాట.
Of course that is Vijay.
Vijay, పోలీసులు వచ్చే లోపల నువ్వు ఇక్కడి నుంచి పారిపో, లేకపోతే ఇరుక్కుంటావు.
పోరా పెచ్చోడా. అది సరే, ఇంతకీ పందెం కట్టిన ఈ చంటిగాడే డబ్బా కొంపదీసి బెదిరిపోయి పారిపోయి ఉంటాడు. సర్లే, ఈ మానవుని రిలీజ్ చేద్దాం. సార్ కంగ్రాచులేషన్స్ సార్, చాలా గొప్పగా నటించారు. మీ నటన చూసి అరుణ్ గారు మీరు నిజంగానే చచ్చిపోయారేమో అనుకున్నాడు. భలే ఏమార్చారు సార్. సార్ మీ నటనకి మీకు నిజంగా ఏ ఆస్కార్ అవార్డు ఇవ్వాలి సార్. Very good. ఇంకేమండి సార్? సార్ ప్రొఫెసర్ గారు లేవండి, నా ముందు నటిస్తున్నారా? చాలు చాలు, గొప్పగా యాక్ట్ చేశారు కానీ లేకండి. సార్ ఏమైంది సార్? సార్ ఏమైంది సార్? మీకేమైంది సార్? మాట్లాడండి సార్. ప్రొఫెసర్ గారు ఏమండి సార్? సార్ మాట్లాడండి సార్. సార్
అదేమిటి గారు, ముహూర్తం టైం అయింది, మీ అబ్బాయి ఇంకా రాలేదు.
అదే నేను చూస్తున్నానండి, ఎక్కడికి వెళ్ళాడో ఏమో.
అమ్మా,
ఒరే, నీకు బుద్ధుందిరా కొంచెమైనా? సూత్రధారణ టైం అవుతుంటే ఎక్కడ పెత్తనాలు చేస్తున్నా? అందరూ నిన్నే అడుగుతున్నారు.
అది కాదమ్మా, నేను మడ్డాలు ఎదుర్కొన్నాను, పోలీసులు తరుముకొస్తారు.
నోర్మయ్, నీ అబద్ధాల మాటలకి అర్థం లేని పందాలకి ఇది సమయం కాదు. వెళ్ళి బట్టలు మార్చు.
అదేం లేదమ్మా, నేను చెప్పేది నిజం
నోరు ముయ్యమన్నానా? నీ వేషాలని నాకు తెలుసు, వెళ్ళి బట్టలు మార్చుకో.
అమ్మా, నా మాట నమ్మమ్మా.
పదరా, టైం అవుతుంది.
విజయ్ తల్లిగారు ఎవరమ్మా?
నేనేనండి. ఎందుకు?
ఈ పర్సు రుమాలు మీ అబ్బాయిదేనా?
అవునండి. ఏమైంది?
మీ అబ్బాయి Vijay Kumar RSR college mathematics lecturer Ramanujam గారిని హత్య చేశాడు. అతను ఇక్కడికి వచ్చాడా? మీరు చెప్పకపోయినా మేము కనుక్కోలేమనుకుంటున్నారా?
విజయ్ నిజంగా ఇక్కడికి రాలేదు. అతను ఎక్కడున్నా మా చేతుల్లోంచి తప్పించుకోలేడు. Constables, search.
ఏమండోయ్, వాళ్ళు ఏవో అచ్చులంటున్నారు, ఆ విషయాన్ని కనుక్కోండి ముందు.
అలాగే.
చూడమ్మా, అబ్బాయిని చూశాను, పరిశీలించాను. రోడ్డు పక్కన చెట్లు నాటిన అశోకుడంతటి వాడు, దయాశీలి. మా గుత్తి మీద ప్రమాణం చేసి ఈ విషయం కోర్టులోనే కాదు దేవుడి దగ్గర కూడా చెప్పగలను. మీరేం కంగారు పడకండి, చివరికి విజయం మనదే. ఈ కేసు విషయం కూలంకషంగా తేలిన తర్వాత మళ్ళీ ఒక మంచి ముహూర్తం చూసి ఇంతకన్నా బ్రహ్మాండంగా పెళ్లి జరిపించవచ్చు. ఏమంటారు?
అన్నయ్య గారు, అయితే ఇప్పుడు పీటల మీద పెళ్లి ఆపేస్తానంటారా?
తప్పదు కదమ్మా. హంతకుడి చెల్లెల్ని కోడలుగా చేసుకోవడానికి నేను మనస్ఫూర్తిగా ఒప్పుకున్నా మా గుత్తి ప్రజలు ఒప్పుకోరే. జరిగింది ఏదో జరిగిపోయింది, మన చేతుల్లో ఏముంది, నిమిత్త మాత్రం. ఈసారికి ఇలా కానిచ్చేయండి.
లేవరా, ఏమిటా పీట తుమ్మ జిగురేసి అతికిచ్చినట్టు అతుకుపోయావు? లే, లేవరా, లేవరా మీరు.
ఏమండి, ఇది మీకు ధర్మం కాదు. పీటల మీద పెళ్లి ఆగిపోతే ఆడపిల్ల బ్రతికేమవుతుందో మీకు తెలియని విషయం కాదు. నా కొడుకు చేసిన అల్లరికి నా కూతురు బ్రతికి అల్లరి పాలు చేయొద్దు. దయచేసి ఈ పెళ్లి ఆపకండి.
అదేమిటమ్మా, కత్తులు జేబులో పెట్టుకుని హత్యలు చేస్తూ పోలీసులతో దాగుడు మూతలాడేవాడి చెల్లెల్ని కోడలుగా చేసుకుని గుత్తిలో మేము జీవించగలమా?
అలా అడగండి.
అమ్మా, మీరేనే చెప్పండి అమ్మా.
మాది బందోబస్తు అయిన కుటుంబం అనుకున్నారా, లేకపోతే బందిపట్ల సంసారం అనుకున్నారా?
అన్నయ్య గారు, మా పరిస్థితి అర్థం చేసుకోండి. ఈ పెళ్లి ఆగిపోతే నా ప్రాణమే పోతుంది.
నీ ప్రాణం గురించి ఆలోచిస్తే మా మానం గురించి ఎవరు ఆలోచిస్తారా మా గుత్తిలో? రేయ్, అలా చూసి నిలబడతారా?
పెళ్లి సరదా తీరిపోయింది.
సంతోషించే పదరా, మీరింకా చూస్తూ ఉంటుంటారా?
లేవండి లేవండి లేవండి.
వెళ్ళవనే.
అలా అయ్యో పాపం, ఎంత కష్టం వచ్చింది. పాపం ఆడపిల్ల బ్రతుకు బలైపోయింది.
సార్, నేను నిజంగా కూలి చేయలేదండి, నా మాట నమ్మండి. ఈ పెళ్లి జరిపించండి సార్, మీ కాలు పట్టుకుంటాను.
అబ్బే ఏమీ లాభం లేదయ్యా.
అలా అనకండి, మీ రుణం ఈ
విజయ్, ఏమిటిలా వచ్చావు? ఇప్పుడే మ్యారేజ్ బయలుదేరుతున్నాను.
ముందు తలిపేసి తర్వాత చెప్తాను.
ఏం జరిగింది విజయ్? What happened?
Ramanujam గారిని హత్య చేయమని చంటి నాతో బెట్ కట్టాడు. నేను చేసినట్లుగా డ్రామా ప్లే చేశాను. అయితే క్షణాల తేడాతో ఆ నాటకం నిజమై రామానుజం నిజంగానే చనిపోయాడు.
అవును శాంతి, ఎన్నాళ్ళు జీవితాన్ని ఒక ఆటగా తీసుకుని ఆడుకున్నాను. సరదాలు సాహసాలే ఊపిరిగా అనుకున్నాను. ఇప్పుడు ఆ సరదాలే నా మెడకు ఉరితాళ్లే బిగుసుకున్నాయి. నా ప్రాణంలో ప్రాణమైన నా తల్లికి చెల్లికి తీరని అన్యాయం చేశాను. ఎంతో గొప్పగా గర్వంగా నా చేతుల మీదుగా చేయాలనుకున్న నా చెల్లెలి పెళ్లి నా చేతులారా నేనే చెడగొట్టుకున్నాను. నేను చెయ్యని నేరానికి అన్యాయంగా ఇరుక్కున్నాను. ఇప్పుడు పోలీసులు నా కోసం వెతుకుతున్నారు. ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు.
విజయ్, నువ్వేం భయపడొద్దు. మా నాన్న పోలీస్ కమిషనర్ అని నీకు తెలుసు కదా. ఆయన నా కోసం ఏమైనా చేస్తారు. ఆయనతో చెప్పి నీ హెల్ప్ చేస్తాను. రా.
Inspector, Arrest him.
Yes sir.
Daddy, విజయ్కి ఏం తెలియదు డాడీ.
తెలుసో తెలియదో అవన్నీ తర్వాత వెళ్తాయి. ముందు నిందితుడిని అరెస్ట్ చేయటం నా duty. That's all. Take him.
Vijay,
పర్వాలేదు శాంతి, నేను నిర్దోషిని నా అంతరాత్మకు తెలుసు. అది చట్టం దృష్టిలో ఎలా ప్రూవ్ చేసుకోవాలో కూడా నాకు తెలుసు. సార్, మీ సహాయం కోసం మీ ఇంటికి వస్తే మీరు మీ డ్యూటీని చాలా సిన్సియర్గా నిర్వహించారు. నిజాన్ని నిజంగా పోలీసులు ఎప్పుడూ చూడరని మీరు నిరూపించారు. Hats off to you sir.
All right.
Inspector.
Daddy, మీ కూతురు కాబోయే భర్తను కూడా మీరు కనికరించలేరా?
కనికరానికి కాకి బట్టలకి ఆకాశానికి భూమికి ఉన్నంత దూరం ఉందమ్మా. బంధాలు బంధుత్వాలు వాటిని కలపలేవు.
నేను ఒక హంతకుణ్ణి కాపాడమండం లేదు, ఒక నిర్దోషిని రక్షించమంటున్నాను.
అతను నిర్దోషాన్ని నువ్వు చెబితే ప్రయోజనం లేదమ్మా. చనిపోయిన రామానుజం ఇంట్లో విజయే నేరస్తుడు అన్నదానికి ఆధారాలు చాలా దొరికాయి. చట్టం దృష్టిలో అతను దోషి కాక తప్పదు. I'm sorry.
Mister Vijay, me mother సీరియస్గా ఉందని హాస్పిటల్లో చేర్పించారు. నువ్వు వెళ్ళి చూడడానికి పర్మిషన్ వచ్చింది.
అమ్మా, అమ్మా, ఎలా ఉన్నావు?
చాలా ఆనందంగా ఉన్నాను రా. అమ్మా, ఏం మాటలమ్మావి?
తప్పులేదు రాధా. కోరి కోరి కొరివి అంటుకున్న కొడుకును చూసి తల్లి పడే బాధ అది.
బాధపడక గర్వపడమంటావురా? చిన్నతనం నుంచి అర్థం లేని పందాలతో జీవితాన్ని ఆటగా తీసుకున్న మొండి వాణ్ణి చూసి బాధపడక గర్వపడమంటావా? చెల్లెలి జీవితాన్ని చేతులారా మంట కలిపిన అన్నం చూసి బాధపడక గర్వపడమంటావురా?
చాలమ్మా చాలు, నన్ను ఇంకా చిత్రవధ చేయకు. తప్పు నాదే. నేను గెలిచిన పందాలే నన్ను ఈ స్థితికి తీసుకొచ్చాయి.
అమ్మా, ఏ నేరం నన్ను నిందితుడిగా మార్చిందో, ఏ నేరం నా చెల్లెలు నిండు జీవితాన్ని కూల్చిందో, ఏ నేరం నా తల్లి గుండెను కాల్చిందో, ఆ నేరాన్ని రుజువు చేసి నిజాన్ని బయటికి తీసి ఆ తెర వెనక దుర్మార్గుడి పట్టి చట్టానికి అప్పగిస్తాను. నా చెల్లెలు పెళ్లి చేస్తాను. నీ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను.
బాబు.
చూడండి మిస్టర్, మీ అమ్మగారున్న స్థితిలో ఎక్కువగా మాట్లాడించకూడదు. ఆవిడ్ని బాగా రెస్ట్ తీసుకునివ్వండి.
మిస్టర్ విజయ్, ఇక వెళదామా?
బాబు.
వస్తానమ్మా.
సరే, నీతో పందెం కడతాను, చేస్తా?
నువ్వా పందెమా? కొంపదీసి మన కాలేజీ క్యాంటీన్లో కాఫీ తాగేవేమిట్రా?
జోకులొద్దురా, ఫ్యాక్ట్కి రా. చేయగలవా లేదా?
రాయ్, ఓడిపోవడం అనేది మన జాతకంలో లేదురా. ముందు పందెం ఒకటి చెప్పు.
నువ్వు మర్డర్ చేయాలి. పోనీ మన లెక్కల మాస్టర్ రామానుజాన్ని చెయ్యి.
పద పద. విజయ్ని లాకప్ నెంబర్ 2లో ఉంచండి.
Yes sir.